అందరికీ నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ గణేష్. మున్సిపాలిటీ పోరుకు రంగం సిద్ధమైంది. ఇప్పుడే నామినేషన్ సంబంధించిన ప్రక్రియ ఎప్పుడు ఉంటది, ఎలక్షన్ ఎప్పుడు, స్క్రూటినీ ఎప్పుడు, ఫలితాలు ఎప్పుడు, దాని మీద బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనకు అందింది. దాని మీద పూర్తి డేటా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. అదేవిధంగా ఫస్ట్ మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక నలుగురు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకొక ముచ్చట ఏంటి అంటే, మున్సిపాలిటీ పోరులో ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో మీరు మీ ఆశయాలను, మీ లక్ష్యాలను ప్రజలలో బలంగా తీసుకుపోవడానికి మా ఛానల్లో ఎల్లవెల్లలా కృషి చేస్తుంది. తప్పకుండా ప్రజానీకానికి మీ ఆశయాలను చేరవేసే ప్రయత్నంలో ముందంజలో నా ఛానల్ పక్కా ఉంటది. అందుకోసమే మున్సిపాలిటీలు ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో, మీ ఆశయాలను ప్రజలకు తీసుకుపోవాలనుకుంటున్నారో మా ఛానల్ని సంప్రదించండి. కింద మేము స్క్రోలింగ్ లో మా నెంబర్ ఇస్తాం, డిస్క్రిప్షన్ లో కూడా మీ నెంబర్ ఇస్తాం. మీ ఇంటర్వ్యూలైనా, మీ మేనిఫెస్టో అయినా, మీ ఆశయాలైనా, మీ సంకల్పమైనా ప్రజలలోకి బలంగా తీసుకుపోయే ప్రయత్నం మేము చేస్తాం. తప్పకుండా మీరు కాల్ చేయండి, మీ ఇంటర్వ్యూ మేము పెడతాం, పెట్టి మీ ఆశయాలను మేము తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. రైట్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఏడు కార్పొరేట్లు ఉంటే నూట పదహారు మున్సిపాలిటీల్లో ఉన్నాయన్న. అదేవిధంగా రేపటి నుంచి అంటే రేపటి నుంచి మొదలుకుంటే ట్వంటీ ఎయిట్ నుంచి మొదలుకుంటే ముప్పై వరకు నామినేషన్ల స్వీకరణ జరుగుతుంది. ముప్పై ఒకటి రోజు స్క్రూటినీ ఆప్షన్ ఉంటుంది. మళ్ళా ఎలక్షన్ టైం వచ్చేసరికి పదకొండున ఎన్నికలు స్టార్ట్ అవుతాయి, పదమూడున కౌంటింగ్ అవుతుంది. పదమూడు తారీఖు రోజు అదే రోజు ఫలితాలు వస్తాయి, అదే రోజు గెలుపు ఎవరిది ఓటమి ఎవరిది తేలిపు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఏడు కార్పొరేషన్లు నూట పదహారు మున్సిపాలిటీలలో యాభై రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారట. స్టిల్ ఇప్పటికీ వాళ్ళు ఓటు వినియోగించుకోవడానికి అందరూ సిద్ధంగా ఉండండి. మున్సిపాలిటీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. మళ్ళా ప్రింటింగ్ ప్రెస్లకు, ప్లాకార్డులకు, డీజే సౌండ్లకు, వెహికల్లకు ఇక పని మొదలైంది. ప్రజలు కూడా వాళ్ళ చేతులు ఆడతాయి, ఇక రెక్కలు ఆడతాయి. వాళ్ళు రెక్క ఆడితే వాళ్ళ చేతులకు నాలుగు రూపాయలు వస్తాయి. ఇప్పుడు హోరా హోరీగా ఉంటది కాబట్టి మున్సిపల్ ఎన్నికలకు సిద్ధంగా అండి. అదేవిధంగా మా ఛానల్ పైన ఒక లుక్ వేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంటర్వ్యూ కావాలంటే మా ఛానల్ని సంప్రదించండి.